PV నరసింహారావు గారి నూట మూడవ జయంతి
ఏ ఎవరన్నా ఏ ఛానల్ అయినా?
సందర్భంగా ఈరోజు మన రాష్ట్రంలోనే కాకుండా దేశంలో, ప్రపంచంలో కూడా ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం, ప్రధానంగా గత సంవత్సరమే మరి కేంద్ర ప్రభుత్వం వారికి భారతరత్న ఇవ్వడం మనందరికీ తెలుసు. పివి నరసింహారావు గారికి ఒక చరిత్ర. మరి పివి నరసింహారావు గారికి ఉన్నటువంటి ప్రత్యేకత, వారు తెలంగాణ పల్లెల్లో ఒక మారుమూల గ్రామంలో జన్మించినప్పటికీ వారు రాజకీయ రంగంలో అంచెలంచెలుగా ఎదిగి ఈ రాష్ట్రంలో, సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రిగా, ముఖ్యమంత్రిగా, ఆ తర్వాత ఈ దేశానికి కేంద్ర మంత్రిగా, ప్రధానమంత్రిగా విశేషమైనటువంటి సేవలు అందించడమే కాకుండా వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రిఫార్మ్స్ తీసుకురావడం వలన ఈరోజు ఆర్థిక రంగం అనేది ఎంతో బలోపేతమే కాకుండా ఎంతో మందికి ఆపర్చునిటీ రావడం జరిగింది. ఇప్పటి జనరేషన్ కూడా గుర్తు పెట్టుకోవాలనేటువంటి ఉద్దేశంతో మరి గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో వారి గౌరవాన్ని దృష్టిలో ఉంచుకొని వారి యొక్క కీర్తిని విశ్వవ్యాప్తం చేయాలనేటువంటి సంకల్పంతో రాష్ట్రంలో, దేశంలో, ప్రపంచం తద్వారా మరి కేంద్ర ప్రభుత్వం గౌరవ ప్రధానమంత్రి గారు వారికి భారతరత్న కూడా అనౌన్స్ చేయడం అనేది శుభ పరిణామం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. తప్పకుండా భవిష్యత్తులో పివి గారి చరిత్రను కూడా ఇప్పటి జనరేషన్ కూడా చదువుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అటువంటి వ్యక్తులు చాలా అరుదుగా మనకు ఉంటారు. దాంట్లో ప్రధానమైనటువంటి ప్రముఖుడైనటువంటి వ్యక్తి పివి గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. వారు బహుభాష కోవిదుడే కాకుండా అనేకమైనటువంటి భాషల్లో వారు మాట్లాడినటువంటి సందర్భం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక దేశాలతోని మన దేశానికి ఉన్నటువంటి సత్సంబంధాలను కూడా కొనసాగించే విధంగా వారు ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాలకు అనుగుణంగానే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు ముందుకెళ్తున్నాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి వారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు మరి దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాలలో అందరూ కూడా భాగస్వాములై ఫోటో చూసి కూడా వారిని తలుచుకునేటువంటి రోజు అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులకు కూడా నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ.